ఫ్రెండ్స్, ఈరోజు మనము నిష్పత్తి రేషియోలో మరో ప్రాబ్లం చూద్దాం. A is to B three is to five, B is to C ten is to nine అయినా ఏ is to C ఎంత? మనం ఇప్పుడు డైరెక్ట్గా బి అనేది లేదు చూడండి, ఈ రేషియోలో బి లేదు అసలు. బి లేకుండా ఏ is to C కనుక్కోవాలి. ఏ is C కనుక్కోవాలి ఏ విధంగా మనం ఈ లెక్కలో చూద్దాం. First A is to B అంటే ఏ బై బి చూడండి, ఇట్లా రాసుకోవాలి. తర్వాత బి is to C అంటే బి బై సి. ఈ రెండును మనము ఈ రెండు రేషియోను మల్టిప్లై చేయాలి. ఎందుకు మల్టిప్లై చేయాలంటే మల్టిప్లై చేయడం వల్ల ఈ బికు బి క్యాన్సిల్ అవుతుంది. ఇది మనకు న్యూమరేటర్ డినామినేటర్ ఉంది, ఇది న్యూమరేటర్గా ఉంది కాబట్టి రెండు క్యాన్సిల్ అవుతాయి. అంటే ఇది హారం, ఇది లవం కాబట్టి రెండు క్యాన్సిల్ అవుతాయి. క్యాన్సిల్ అయ్యి మనకు ఏ is by C మిగులుతుంది. ఇట్లా ఏ బై సి మిగులుతుంది. ఏ బై సి అంటే ఏంది? ఏ is to సినే కదా, మనకు కావాల్సిన ఆన్సర్ అదే కదా. అందుకని మనం ఆ విధంగా చేసినట్లయితే ఆన్సర్ కనుక్కోవచ్చు. అందుకని మనము A by B into B by C చేయాలి. A by B eight by five, B by C మనకు టెన్ బై నైన్ వేసి మనము ఇంటూ చేసినాం. ఇంటూ చేస్తే చూడండి ఐదు ఒకటి ఐదు, ఐదు రెండు పది కొట్టివేతలు. ఇంకా ఏమొస్తాయి మళ్ళీ మూడుతో మూడు మూడు తొమ్మిది, ఇక్కడ మనకు మూడు ఉంది కాబట్టి మూడు ఒకట్ల మూడు, ఇంకా మిగిలింది రెండు ఒకట్ల రెండు, కింద మూడు ఒకట్ల మూడు, రెండు బై మూడు, రెండు బై మూడు అంటే రెండు ఇష్టు మూడు. ఇది మనకు కావాల్సిన ఆన్సర్. నెక్స్ట్ లెక్క చూద్దాం. సేమ్ ఇలాగనే ఆ నెక్స్ట్ లెక్క చూసినట్లు చూడండి, A is to B, A is to B two is to three, B is to C five is to four, C is to D seven is to ten. అయినా మనం ఏ is to D కనుక్కోవాలి. అంటే ఫస్ట్ ఏ చివరి డి, ఈ రెండు మాత్రమే మిగలాలి, మిగతా అన్ని క్యాన్సిల్ అయిపోవాలి. కాబట్టి మనము సేమ్ అంతకుముందు లెక్కలాగానే A by B into B by C into C by D అంటే మూడు రేషియోను మల్టిప్లై చేసినాం అనుకోండి, బికి బి క్యాన్సిల్ అయింది, సికి సి క్యాన్సిల్ అవుతుంది, మనకు మిగిలింది ఏ బై డి. అంటే ఈ మూడు రేషియోలు మనం మల్టిప్లై చేయాలి. కాబట్టి ఇక్కడ మనం చూడండి, first A by B two by three రాసినాం, B by C five by four రాసినాం, next C by D seven by ten రాసినాం. ఇవన్నీ మల్టిప్లై చేయాలి, మల్టిప్లికేషన్ గుర్తు చేయాలి. ఇప్పుడు కొట్టివేతలు చేస్తుంది చూడండి, రెండుతో ఇది రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు, తర్వాత మనకు ఐదు, ఇది ఐదు ఒకట్ల ఐదు, ఐదు రెండు, ఇంకా మనకు మళ్ళీ పైన ఏం చూడండి, అన్ని వన్స్ వచ్చినాయి, ఇది ఒక్క సెవెన్ వచ్చింది కాబట్టి సెవెన్ బై ఇక్కడ చూడండి మనకు మిగిలింది ఏడు రెండు డినామినేటర్లు బాగా ఏడు రెండు ఏడు మూడు, ఈ మూడు హెచ్చింపు చేస్తే మనకు మూడు రెండు ఆరు, ఆరు రెండు పన్నెండు, అంటే seven by twelve, seven is to twelve. ఇది మనకు కావాల్సిన ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మనకు ఏవైనా రేషియోలు ఇచ్చినప్పుడు ఫస్ట్ది చివరి నెంబర్ మాత్రమే మనకు చివరి ఆన్సర్లు కనుక్కోమంటే రేషియో ఈ విధంగా మల్టిప్లై చేసినట్లయితే ఈజీగా మనం ఆన్సర్ను కనిపెట్టవచ్చు. నిష్పత్తులు ఈక్వల్గా ఇస్తే అవి అనుపాతంలో ఉన్నాయని అర్థం. మనం ఒక లెక్క చేసినట్లయితే మనకు ఏ విధంగా ఆ లెక్కలు చేయాలనేది, ప్రాబ్లమ్స్ ఏ విధంగా సాల్వ్ చేయాలనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ చూడండి, సిక్స్ బై ఎక్స్ ఫస్ట్ లెక్క six by x is equal three by five అంటే six is to x is equal to three is to five. అంటే ఇప్పుడు ఈ రెండు రేషియోలు ఈక్వల్ ఈక్వల్ ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనకి ఇక్కడ ఇవి రెండు మల్టిప్లై చేయాలి, ఈ చివరి రెండు మల్టిప్లై చేయాలి. అంటే ఆ రెండు అట్లా చేసినట్లయితే మనకి ఈజీగా మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయొచ్చు. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ చివరి రెండు మల్టిప్లై చేస్తే ఆరు ఐదులు, ఇక్కడ చూడండి ఇటు మల్టిప్లై చేసి ఈ రెండు మల్టిప్లై చేస్తే ఇక్కడ రాసి ఇప్పుడు మూడు ఎక్కంత కొట్లు పడచ్చు, మూడు ఒకట్లు మూడు రెండు ఆరు, ఇంకా మిగిలింది రెండు ఐదు పది కాబట్టి పది రాసినాం. ఇక్కడ మిగిలింది ఎక్స్ కాబట్టి ఎక్స్ రాసినాం, ఎక్స్ is equal ten. ఈ విధంగా మనము ఈజీగా రెండు నిష్పత్తులు ఈక్వల్గా ఇచ్చినప్పుడు, అదే రెండు రేషియోలు ఈక్వల్ ఇచ్చినప్పుడు ఆన్సర్ అనేది మనం ఈ ఫార్ములాను ఉపయోగించి ఈజీగా చేయొచ్చు. ఈ ఫార్ములా ఉపయోగించినప్పుడు మనకు చివరి రెండును మల్టిప్లై చేయాలి, మధ్యలో రెండును మల్టిప్లై చేయాలి, ఆ రెండు మల్టిప్లికేషన్ ఈ ఈక్వల్ చేయాలి. తర్వాత మనకి ఏవైనా కొట్టివేతలు పోతే వాటిని కొట్టివేతలు కొట్టి మిగిలిన ఆన్సర్ అనేది మనకు అవుతుంది. నెక్స్ట్ లెక్క చూద్దాం. ఇక్కడ చూసినట్లు చూడండి, A minus five is to A minus one is to five is equal to seven is to ten. అంటే ఇక్కడ ఇది ఒకటి ఇది ఒకటి ఏ is to be లాగా, ఇది బి is to C లాగా. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ రెండు చివరికి మల్టిప్లై చేయాలి కదా, A minus one into ten అవుతుంది. ఇక్కడ రాస్తున్నాం చూడండి. నెక్స్ట్ ఇక్కడ మధ్యలో రెండు మల్టిప్లై చేయాలి కాబట్టి సెవెన్ is to five, ఇది సెవెన్ ఇంటూ ఫైవ్. ఇప్పుడు మనం ఐదు ఎక్కడితో కొట్టలేదు, ఐదు ఒకట్లు ఇక్కడ ఐదు రెండ్లు కొట్టి వేసిన తర్వాత రెండు మిగిలింది. ఈ రెండుతో మనకు ఈ ఏ మైనస్ వన్ మల్టిప్లై చేస్తే two A A into two two, two into one one, two A minus two equal seven వచ్చింది. ఈ టూ అవతలకి పోతే ప్లస్ టూ అవుతుంది కాబట్టి అది మనకు two A equal plus two అయితే సెవెన్ ప్లస్ టూ నైన్ అయింది. నెక్స్ట్ ఏ అని ఈక్వల్ టు ఈ టూ ఏమైంది, యువతలకి పోతే బై టూ లాగా మారిపోద్ది కాబట్టి A equal nine by two అయింది. ఈ విధంగా మనకు ఆన్సర్ అనేది ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, One by twenty five is to one by X is equal to one by one twenty five is to one by five అయిన ఎక్స్ ఎంత? ఇక్కడ చూడండి, సేమ్ అంతకుముందు లాగానే మనకు ఇష్టు రెండు నిష్పత్తులు ఈక్వల్గా ఇచ్చినప్పుడు మనకు ఏం చేయాలి? చివరి రెండు హెచ్చింపు చేయాలి, ఈ రెండు హెచ్చింపు చేయాలి, ఈక్వల్ చేయాలి. కాబట్టి మనకు ఈ రెండు one by twenty five into one by five వస్తుంది. కాబట్టి ఈ రెండు చివరికి మనం ఫస్ట్ ఇంటూ చేసినాం, తర్వాత మధ్యలో రెండు ఇక్కడ ఇంటూ చేసినాం. ఇప్పుడు ఏం చేయాలి చూడండి, కొట్టివేతలు ఐదు ఎక్కంతో ఫస్ట్ ఐదు ఎక్కంతో చేస్తే ఐదు ఒకట్లు, ఈ పక్క ఐదు ఇరవై ఐదు, ఐదు ఇరవై ఐదు వన్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. తర్వాత మనకు ఇరవై ఐదుకు ఈ ఇరవై ఐదు క్యాన్సిల్ అవుతుంది. అంటే టోటల్గా ఈ పక్క ఏం లేదు, మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. ఈ పక్క ఎక్స్ మిగిలింది, అంటే X is equal to one వచ్చేస్తుంది. ఇవతల ఏం లేదు కాబట్టి పైటి అన్ని వన్ మనకి ఈజీ చేయాలంటే one into one one by one is equal pi multiply చేస్తే one into one one by కింద ఇక్కడ ఎక్స్ మాత్రం మిగిలింది కాబట్టి ఎక్స్. ఇప్పుడు X is equal to one అనేది ఆన్సర్ అవుతుంది. ఇది మనకు కావాల్సిన ఆన్సర్. నెక్స్ట్ లెక్క చూద్దాం. ఈ నిష్పత్తిలో రేషియోలో తర్వాత లెక్క చూసినట్లయితే నాలుగవ అనుపాతం కనుక్కోవడం. నాలుగవ అనుపాతమైన చతుర్థ అనుపాతమైన మనకు ఒక ఫార్ములా ఉంది. ఈ ఫార్ములా ఉపయోగించినట్లయితే ఈజీగా చేయొచ్చు. ఏవైనా మనకు మూడు నెంబర్లు ఇచ్చి నాలుగవ అనుపాతం కనుక్కున్నప్పుడు ఆ నాలుగవ అనుపాతం ఫార్ములా వచ్చేసి D is equal to B C by A. ఈ ఫస్ట్ ఈ మూడు ఏబిసి అనుకుంటే మనం కనుక్కోవాల్సిన నాలుగో అనుపాతం డి అనుకుంటే D is equal to B C by A అనే ఫార్ములాను ఉపయోగించి ఈజీగా మనము నాలుగవ అనుపాతం కనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి, దాని ప్రకారం మనకు బి ఎయిట్ అయింది కాబట్టి ఎయిట్ ఇంటూ సి నైన్ కాబట్టి ఎయిట్ ఇంటూ నైన్ బై ఇక్కడ ఏ ఉంది కాబట్టి సిక్స్ వేస్తాం. Eight into nine by six వేస్తాం. తర్వాత కొట్టివేతలు పడితే మనకు మూడు ఎక్కంతో మూడు, రెండు ఎక్కంతో రెండు మూడు ఆరు, రెండు నాలుగు లేదు, మూడు వచ్చింది కాబట్టి మూడుతో మూడు మూడుతో నాలుగు మూడు పన్నెండు, పైన రెండు నాలుగు మూడు మిగులుతుంది కాబట్టి నాలుగు మూడు పన్నెండు అనేది ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మనము నాలుగో అనుపాతం చతుర్థ అనుపాతం కూడా అనొచ్చు, అది కనుక్కోవచ్చు. నెక్స్ట్ అలాంటి లెక్క ఒకటి లెక్క చూద్దాం. నెక్స్ట్ లెక్క ఇక్కడ చూడండి, మూడు మూడు నెంబర్లు ఇచ్చి చతుర్థ అనుపాతం కనుక్కోమన్నారు కదా. Formula same B C by A. B C by A అంటే ఈ రెండు బీసీలు ఈ రెండు ఇంటూ చేయాలి, ఈ నైన్ అనేది బై లేకపోతుంది. Twelve into fifteen by nine అయింది. మనము మూడు ఎక్కంతో కొట్టి కొడితే మూడు మూడు తొమ్మిది, మూడు ఐదు పదహైదు, తర్వాత మూడు నాలుగులు పన్నెండు, పైన నాలుగు ఐదు ఇరవై, నాలుగు ఇంటూ ఐదు హెచ్ఎం చేస్తే నాలుగు ఐదు ఇరవై వస్తుంది. ఈ విధంగా మనము చతుర్థ అనుపాతం అనేది ఈజీగా కనుక్కోవచ్చు. ఇప్పుడు మనము మూడవ అనుపాతం అనేది ఏ విధంగా కనుక్కోవాలని ఇప్పుడు ఈ లెక్కలో చూద్దాం. నెక్స్ట్ లెక్కలో మూడో అనుపాతం. మూడో అనుపాతం అంటే ఏదైనా రెండు నెంబర్లు ఇచ్చి మూడో అనుపాతం కనుక్కుంటే దాని ఫార్ములా వచ్చేసి C equal B square by A. ఈ సి అనేది మూడోది, ఏ బి అనేటి ఈ రెండు నెంబర్స్. మూడో అనుపాతం అంటే బి స్క్వేర్ బై ఏ, అంటే ఇది బి స్క్వేర్ అవుతుంది, ఏ అవుతుంది. బి స్క్వేర్ అంటే మనకు బి అంటే సిక్స్ కాబట్టి సిక్స్ స్క్వేర్ బై ఫోర్, ఆరు ఆరులు ముప్పై ఆరు బై నాలుగు. చూడండి ఇట్లా ముప్పై ఆరు బై నాలుగు వేస్తాం. మళ్ళీ నాలుగుతో కొట్టు వెతులు కొడితే నాలుగు ఒకటి నాలుగు తొమ్మిది, ఆన్సర్ అనేది మనకు తొమ్మిది అవుతుంది. ఇది మనకు మూడో అనుపాతం. మూడో అనుపాతానికి formula B square by A. Next లెక్క చూద్దాం అలాంటిది. ఇక్కడ చూడండి, ఎనిమిది పన్నెండుల యొక్క మూడో అనుపాతం. మన మూడో అనుపాతం అంటే B square by A. B అంటే పన్నెండు కాబట్టి పన్నెండు స్క్వేర్ నూట నలభై నాలుగు అవుతుంది. పన్నెండు స్క్వేర్ అంటే బై ఎనిమిది, ఎనిమిది ఒకట్లు కొడితే ఎనిమిది ఒకట్లు ఎనిమిది, ఎనిమిది ఎనిమిది నెక్స్ట్ అరవై నాలుగు, ఆన్సర్ ఎయిటీ అవుతుంది. ఈ విధంగా మనము మూడో అనుపాతం అనేది ఈజీగా కనుక్కోవచ్చు.